అందరికీ నమస్తే అండి. చంద్రబాబు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన కార్యక్రమం P four, private public people partnership. ఇది గతంలో నైన్టీన్ నైంటీస్లో చంద్రబాబు గారు సీఎంగా ఉన్నప్పుడు తీసుకొచ్చిన జన్మభూమి, దానికి నెక్స్ట్ వెర్షన్ అనుకోవచ్చు. అలాగే రెండు అప్పుడే చంద్ర చంద్రబాబు గారు తీసుకొచ్చిన P three public private partnership, ఈ రెండింటి కాంబినేషనే ఈ పీ ఫోర్ అనేది. సో ఇది పూర్తిగా పేదలను ఉద్దేశించి పేదలను సంపన్నులుగా చేయడానికి తీసుకొచ్చిన కార్యక్రమం. సరే, దీని ఆలోచన అయితే మంచిదే. ఇది అమలు చేయడం కష్టం, అమలు సాధ్యం చాలా కష్టం, చాలా సవాళ్ళు ఉన్నాయి. కానీ అమలు అయితే మాత్రం బాగుంటుంది, సక్సెస్ అవుద్ది అని మనం గతంలోనే చెప్పుకున్నాం. ఈ పీ ఫోర్కి సంబంధించి డీటెయిల్డ్ వీడియోలు నేను ఆల్రెడీ గతంలో చేశాను, మీరు చూడొచ్చు. కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదా పైన ఐ కార్డ్స్లో అయినా లింక్స్ ఇస్తాను, చూడండి పీ ఫోర్ విధానం ఏంటి అని. సో ఈ పీ ఫోర్ విధానం మీద ఎవరు ఏం మాట్లాడినా సరే ఖచ్చితంగా మేము చట్టపరంగా యాక్షన్ తీసుకుంటాము. ఎవరు దీన్ని కించపరిచినా, ఎవరు దీన్ని తక్కువ చేయాలని చూసినా, ఎవరు దుష్ప్రచారం చూసినా చూస్తూ ఊరుకోమని చెప్పి ఒకవైపు చంద్రబాబు గారు, మరోవైపు లోకేష్ గారు చెప్పారు. పీ ఫోర్ మీద ప్రభుత్వం చాలా సీరియస్గా వర్కౌట్ చేస్తుంది. ఆ మార్గదర్శి ఎవరైతే దీని మీద అంటే సాయం చేయడానికి వస్తారో కార్పొరేట్ కంపెనీలు, వ్యాపారులు, బిజినెస్ మ్యాన్స్, అలాగే ట్యాక్స్ పేయర్సు, సమాజంలో సంపన్నులు ఎవరు ఉంటారో వాళ్ళని గుర్తించే ప్రక్రియ జరుగుతోంది. వాళ్ళకి మార్గదర్శి అని పేరు పెట్టారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షల కుటుంబాలు బంగారు కుటుంబాలుగా, లబ్ధి పొందే కుటుంబాలుగా ఉంటాయని గుర్తించారు. అయితే దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఒక కామెంట్ చేశారు, దీన్ని విమర్శించారు, దీన్ని తప్పు పెట్టారు. ఇది ఒక పిచ్చి ప్రోగ్రాము, చంద్రబాబు గారు అబద్ధ ప్రోగ్రాంలో ఇది కూడా ఒకటే అని దుయ్యబట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే, రాష్ట్రం మొత్తం మీద ఒక ఒక కోటి అరవై రెండు లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి, అందులో ఒక కోటి నలభై ఎనిమిది లక్షల రేషన్ కార్డులు వైట్ రేషన్ కార్డులు ఉన్నాయి. అంటే వాళ్ళందరూ పేదల కిందకే వస్తారు. సో అంతమందికి ఇవ్వాల్సిన లబ్ధిని కేవలం ఇరవై లక్షల కుటుంబాలకే ఇస్తామని చెప్పి చంద్రబాబు గారు చెప్తున్నారు. సో ఇది పూర్తిగా పిచ్చి కార్యక్రమం, ఇది ఒక అబద్ధపు కార్యక్రమం, ఇది చంద్రబాబు గారి డబ్బా ప్రచారమే తప్ప నిజంగా పేదలను ఉద్దేశించి కాదు అనేది జగన్మోహన్ రెడ్డి గారి వాదన. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మిస్ అయిన లాజిక్ లెక్క ఏమిటంటే, వైట్ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు పేదోళ్ళు కాదు. వైట్ రేషన్ కార్డులు ఉన్నోళ్ళు ట్యాక్సులు కట్టట్లేదా? వైట్ రేషన్ కార్డులు సరే ట్యాక్సులు కట్టట్లేదు అనుకుందాం, ట్యాక్సులు కడితే రేషన్ కార్డు కట్ అవు కట్ అవుద్ది. వైట్ రేషన్ కార్డులు ఉన్నోళ్ళు బిల్డింగుల్లో భవనాల్లో నివసించట్లేదా? వైట్ రేషన్ కార్డులు ఉన్నోళ్ళు కనీసం నెలకు ముప్పై నలభై వేలు సంపాదించే కుటుంబాలు లేవా? రేషన్ కార్డులు వాళ్ళు తీసుకున్నారు, కానీ రేషన్ కార్డు ద్వారా వచ్చే రాయితీ సరుకులు తీసుకోవట్లా. ఆరోగ్యశ్రీ కోసం రేషన్ కార్డులు తీసుకునే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు మన రాష్ట్రంలో, తెలుసా? రేషన్ కార్డుకి ఆరోగ్యశ్రీకి లింక్ ఉంది కాబట్టి అది కీలకమైన పథకం కాబట్టి దానికోసం రేషన్ కార్డులు తీసుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. నిజంగా రేషన్ కార్డుతో మాకు బియ్యం వస్తుందనో, కిరోసిన్ వస్తుందనో, పంచదార వస్తుందనో, కందిపప్పు వస్తుందనో తీసుకునే వాళ్ళు తక్కువ మందే ఉన్నారు. ఈవెన్ అది ఇచ్చినా సరే మాకు వద్దనే అంటారు చాలామంది. సో ఇక్కడ రేషన్ వైట్ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కళ్ళు పేదలు కాదు. అందులో ఒక ప్రభుత్వం ఏం చెప్తోంది, పేదల్లో కూడా అట్టడుగు వర్గాన ఉన్న పేదలు అని చెప్తోంది ప్రభుత్వం.
అట్టడుగు వర్గాలు ఉంటాయి కదా, అంటే రోజుకి నూట యాభై సంపాదించే వాళ్ళు ఉంటారు, రోజుకు మూడు వందలు సంపాదించే వాళ్ళు ఉంటారు, రోజుకి ఐదు వందలు సంపాదించే వాళ్ళు ఉంటారు. ఈ మూడు కుటుంబాలు పేద కుటుంబాల కిందకే లెక్క. ఇప్పుడు మనకు ఉన్న ఖర్చుల్లో, ఇప్పుడు జీవనశైలికి అవుతున్న ఖర్చుల్లో రోజుకి ఐదు వందలు సంపాదించినా సరే ఒక రకంగా ఒక నార్మల్ పేదరికం, రోజుకి మూడు వందలు సంపాదిస్తే కాస్త పేదరికం. అంటే కుటుంబం మొత్తం లెక్క చెప్తున్నాను నేను, మనిషి లెక్క చెప్పట్లా. సో రోజుకు నూట యాభై సంపాదిస్తే అది ఇంకా పే పేదరికం, దారిద్ర్యావస్థ ఈ రోజుల్లో కూడా. సో అటువంటి కుటుంబాలను గుర్తించడానికి ప్రభుత్వం అటువంటి కుటుంబాలు ఇరవై లక్షలు ఉంటాయి. సో ఆ కుటుంబాలను మేము పీ ఫోర్ ద్వారా ఉద్ధరిస్తాము, మొదటి దశలో వాళ్ళని లక్షాధికారులు చేస్తామని ప్రభుత్వం చెప్తోంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారేమో వైట్ రేషన్ కార్డులు ఉన్న వాళ్ళందరి లెక్క చెప్తున్నారు. అక్కడ ప్రభుత్వం చెప్తున్నదా జగన్మోహన్ రెడ్డి గారు తప్పుదోవ పట్టేస్తున్నారు, వక్రీకరణ చేస్తున్నారు. పీ ఫోర్ ఉద్దేశం నిజంగా మంచిదండి, నేను మళ్ళీ చెప్తున్నాను కదా, నేను దాని మీద స్టడీ చేసి చాలామందితో మాట్లాడాను. పీ ఫోర్ ఉద్దేశం చాలా మంచిది, అది అమలైతే చాలా మంచిది. అయితే నేను దాని మీద ఇంకో వీడియో కూడా చేశాను. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల్లో, ఈవెన్ కూటమి ఎమ్మెల్యేల్లో ఇరవై ఐదు మంది సంపన్నులు ఉన్నారు, డబ్బులు బాగా ఉన్నవాళ్ళు ఉన్నారు, వందల కోట్ల ఆస్తులు ఉన్నవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ పీ ఫోర్లో భాగస్వాములు కావచ్చు. పీ ఫోర్లో భాగంగా వాళ్ళు కూడా కొన్ని కుటుంబాలను దత్తత తీసుకోవచ్చు, కొన్ని కుటుంబాలను బంగారు కుటుంబాలుగా మార్చొచ్చు, వాళ్ళ పిల్లల్ని చదివించవచ్చు, వాళ్ళ పిల్లలకు నైపుణ్యాభివృద్ధి శిక్షణ ఇవ్వచ్చు, వాళ్ళకు ఉపాధి కల్పించవచ్చు, ఆ కుటుంబాలకు ఉపాధి దారి చూపించవచ్చు, వాళ్ళకి సంపాదించుకునే మార్గాలు చూపించవచ్చు. ఇది ఎందుకు టీడీపీ ఎమ్మెల్యేలు ఇన్వాల్వ్ అవ్వకూడదు? జనసేన పార్టీలో ఉన్న ధనిక ఎమ్మెల్యేలు ఎందుకు ఇన్వాల్వ్ అవ్వకూడదు? బీజేపీలో ఉన్న ధనిక ఎమ్మెల్యేలు ఎందుకు ఇన్వాల్వ్ అవ్వకూడదు? సో అది ఆలోచించాలి. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతగా మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ పార్టీలో ఇప్పుడు ఆయనే జగన్మోహన్ రెడ్డి గారు వందల కోట్ల ఆస్తిపరుడు, ఆయన అఫీషియల్గా చూపించిందే ఎనిమిది వందల యాభై కోట్లకు పైగా ఆస్తి. సో ఆయన కూడా ఇన్వాల్వ్ అవ్వచ్చు, ఆయన కూడా కొన్ని బంగారు కుటుంబాలను చూపించవచ్చు. వైసీపీలో ఉన్న కొంతమంది వందల కోట్లకు అధిపతులు ఉన్నారు, వాళ్ళు కూడా చూపించవచ్చు. సో పీ ఫోర్ మీద జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన లెక్క అయితే తప్పు అనమాట, లాజిక్ కూడా తప్పే. Thank you.